మంత్రి కొండా సురేఖ క్యాంపు కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో గౌరవ రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మాత్యులు కొండా సురేఖ, నగర మేయర్ గండు సుధారాణి, జిల్లా collector doctor Satyasarada, GWMC commissioner Shrimati Chahat Bajpai, మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధరులతో కలిసి వరంగల్ తూర్పు నియోజకవర్గ లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలు అందజేశారు.
మళ్ళా తిరిగి ఇందిరమ్మ ఇండ్ల శాంక్షన్ లెటర్స్ అందుకోబోతున్న పేద ప్రజలకు ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి మరి గౌరవ అతిథులుగా వచ్చినటువంటి మేయర్ గారికి, కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, ప్రత్యేక అతిథులుగా వచ్చినటువంటి మురళీధర్ రావు గారికి, వేదిక మీద కూర్చున్నటువంటి మరి హౌసింగ్, రెవెన్యూ ఇతర అధికారులకి, వేదిక మీద కూర్చున్న మరి ప్రతి ఒక్క కార్పొరేటర్కు కూడా పేరు పేరున, అదేవిధంగా ఇందిరమ్మ హౌసింగ్ లబ్ధిదారులకి, మరి వాడవాడల నుంచి విచ్చేసినటువంటి మా ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, పెద్దలకు, పత్రికా మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. నిజంగా చెప్పాలంటే ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఇదే వరంగల్ ఈస్ట్లో పోయినసారి కాకుండా అంతకు ముందుసారి నేను ఎమ్మెల్యేగా ఉన్న విషయం మీకు తెలుసు. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫస్ట్ ఫామ్ అయింది. అప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు డిస్కషన్ చేసేటప్పుడు నేను సీఎం గారి ముందటే ఉన్నాను. ఆ రోజు నేను ఆయనతో ఒకటే మాట అన్నాను, అన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు వేరు, మామూలుగా కొంతమందికి ఎంతో అంతో స్థలం ఉంటది, ఆ స్థలాలలో ఇల్లు లేకుండా ఏదో గుడిసెలాగా వేసుకొని వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకి మనం ఒక 3 లక్షలు 4 లక్షలు ఇస్తే ఒక 4 గోడలు కట్టుకొని చిన్న స్లాబ్ వేసుకుంటే అదే వాళ్ళకి ఎంతో పెద్ద మరి భవంతి. అటువంటి వాళ్ళు కోట్ల మంది ఉన్నారు, కనీసం అదైనా ఇవ్వండి అని చెప్పి నేను పదే పదే అడిగినప్పుడు ఆయన ఏమన్నారంటే, ఎందుకు ప్రతి ఒక్కరికి బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ ఇద్దాము అని చెప్పి మీకు తెలుసు ఏమని మాట్లాడాడు. అల్లుడు ఎక్కడ ఉండాలి, బిడ్డ ఎక్కడ ఉండాలి, కోడి ఎక్కడ ఉండాలి, మేక ఎక్కడ ఉండాలి, ఈ విధంగా మాటలు చెప్పి మనల్ని మాయలు చేసి మరి ఇక్కడ వచ్చి మళ్ళీ మీరు కట్టుకున్నాక కళ్ళు గుడాలు మరి ఇక్కడికే వచ్చి నేను తాగి తింటాను అనేటువంటి మాట చెప్పడం జరిగింది. మరి అటు పోయినోడు అటే పోయినాడు, మళ్ళీ ఇటు రాలేదు, మనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు. 10 సంవత్సరాల కాలంలో పేద ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు ఒక వీసమెత్తు పని కూడా టిఆర్ఎస్ ప్రభుత్వం చెయ్యలేదు అనే విషయాన్ని నేను ఘంటాపదంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే మహిళల గురించి ఆలోచించలేదు. ఏమైనా ప్రాజెక్టులు, మిషన్ భగీరథలు, వేల కోట్ల రూపాయల పనుల గురించి ఆలోచించారు తప్పితే నిరుపేదలకు సంబంధించిన లక్షల పనుల గురించి ఎక్కడా కూడా ఆలోచించలేదు. ఆ రోజు నేను చేసిన డెవలప్మెంట్ తప్పితే వరంగల్ ఈస్ట్లో మళ్ళీ నేనే ఇప్పుడు చేస్తా ఉన్నా తప్పితే మధ్యలో 5 సంవత్సరాల కాలంలో ఏ ఒక్కరు కూడా ఒక తట్టి మట్టి పోసే పాపాన పోలేదు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు అనంటే మరి ఈ రోజు నేను గల్లీ గల్లీ తిరుగుతున్నప్పుడు చూస్తా ఉంటే ఆ రోజు మేము పోసిన రోడ్లు తప్పితే, ఆ రోజు మేము వేయించిన డ్రైన్లు తప్పితే ఒక్క కొత్త పని కూడా జరగలేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను ఓపెన్ గా చెప్తా ఉన్నాను. అప్పుడు నాయకులు కూడా చాలా కష్టపడ్డారు, తిరిగారు, చేసుకున్నారు వాళ్ళ వాడలన్నీ కూడా డెవలప్మెంట్. కానీ పోయిన 5 సంవత్సరాలు వాళ్ళకు ఒక నయా పైసా రాలేదు, ఒక పని కూడా చేసేటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ మేము వచ్చిన తర్వాత ఈ రోజు పోయిన కమిషనర్ గారు చాలా కోఆపరేటివ్ గా, అంతకు ముందున్న కమిషనర్ గారు కూడా, మరి అదేవిధంగా మేయర్ గారు కూడా ప్రత్యేక దృష్టితోటి మా నిధులు మంజూరు చేయడమే కాకుండా ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బులను కూడా మేము రాబట్టి అన్ని రంగాల్లో కూడా ఈరోజు వరంగల్ ఈస్ట్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నామని చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నాను. ఇప్పుడు కొత్తగా వచ్చిన కమిషనర్ గారిని నేను ఇప్పుడే పర్సనల్ గా ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో కలిసి వారికి కూడా కొన్ని సూచనలు, సలహాలు ఇచ్చి రావడం జరిగింది. అమ్మాయి, ఇదంతా ఒక కుటుంబం, మనం అందరం కూడా ఒక కుటుంబంలో ఒక మనిషికి ఏదైనా ఇబ్బంది అయితే కుటుంబం అంతా ఏ విధంగా వారి కోసం మనం బాధపడతామో, వారు బాగుపడాలని ఎలా కోరుకుంటామో, మనం కూడా ఈ పేద ప్రజల మధ్యలో ఒక మనుషులమని అనుకునే ఆలోచనతోటి మీరు ఈ పేద ప్రజల సమస్యలను మీ సమస్యలుగా తీసుకొని పరిష్కరించవలసిన బాధ్యత మీ మీద ఉంది అని చెప్పి మరి పైన ఉన్నటువంటి అధికారులకు అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మేము కేవలం శాంక్షన్స్ ఇచ్చేవాళ్ళం, జీవోలు ఇచ్చేవాళ్ళం మాత్రమే, కానీ అడ్మిన్ కింద గ్రౌండ్ లెవెల్లో ఎగ్జిక్యూషన్ చేసేది మాత్రం మీ అధికారులు మీరు మాత్రమే అనేది మర్చిపోవద్దు. మీరు ఎంత ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి మీ అధికారులను ఎంత ఎక్కువ పుష్ చేస్తే అంత తొందరగా మనం అనుకున్న టార్గెట్లను రీచ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది అని సందర్భంగా విన్నవించుకుంటా ఉన్నాను. మరి మామూలుగా పేదవాళ్ళు కోరుకునేది ఏంటి? ఇంత కూడు గూడు గుడ్డ, అంటే ఉండడానికి ఒక చిన్న ఇల్లు, తినడానికి బుక్కెడంత అన్నం, కట్టుకోవడానికి బట్ట, ఈ మూడే మనం కోరుకునేది. ఇక బతకడానికి గాలి, గాలి ఎట్లాగూ దేవుడిచ్చాడు. నీళ్లు కూడా ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఎక్కడ నీళ్ళ ప్రాబ్లం ఉన్నా కూడా వెంటనే ప్రభుత్వం స్పందించి ఆ పరిష్కారం కూడా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు మనకు ఫస్ట్ కావాల్సింది ఏంటి? ఇల్లు. ఇల్లు అనేది పేదవాడి కల. ఆ కల నెరవేరాలంటే మళ్ళీ ఈరోజు ప్రజాపాలన వచ్చింది. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఏదైతే చెప్పారో ప్రజాపాలన ద్వారా నిరుపేదల సమస్యలన్నీ తీర్చి మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామన్న మాటకు కట్టుబడి ఈ రోజు లక్షల కోట్ల రూపాయలతోటి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మనకు మొదటి విడత 3,500 ఇండ్లు వచ్చాయి. అందులో కొన్ని L1, కొన్ని L2 వచ్చాయి. మళ్ళీ ఈ సంవత్సరం కూడా మనకు 3,500 ఇండ్లు కూడా రాబోతా ఉన్నాయి అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి సెలక్షన్ ప్రాసెస్ లో ఏమైనా మీకు పొరపాట్లు జరిగినట్టు అనిపిస్తే తప్పకుండా మళ్ళీ మీరు ఆర్టీఓ నోటీసు తీసుకెళ్ళండి, మళ్ళీ రీవెరిఫికేషన్ చేస్తారు. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే తప్పనిసరిగా సాల్వ్ చేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.